ఈరోజు praveen ips సినిమా చూడడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి సినిమా. ప్రవీణ్ కుమార్ సార్ అంటే ఒక్కొక్కరికి ఒక్కో రకంగా కనబడతారు. కొంతమందికి ఐపీఎస్ ఆఫీసర్గా, కొంతమంది గురుకులాల సెక్రటరీగా, కొంతమందికి బహుజన ఉద్యమ నాయకునిగా కనబడతారు. కానీ అన్ని షేడ్స్ని ఒక దగ్గర చేకూర్చి తీసినటువంటి ఈ సినిమా చూసినప్పుడు ప్రవీణ్ కుమార్ సార్ని సమగ్రంగా ఆవిష్కరించే ప్రయత్నం చేసిండ్రు. వాస్తవానికి ఒక కొండను అద్దంలో చూపించినట్టుగా ఈ సినిమాలో ప్రవీణ్ కుమార్ సార్ను ఆయన జీవితంలోని ముఖ్యమైన ఘట్టాల్ని అందించేటటువంటి ప్రయత్నం చేసిండ్రు. ఈ సినిమా తెలంగాణ వ్యాప్తంగా రిలీజ్ అవుతున్నటువంటి ఈ సందర్భంలో ఈ సినిమా ద్వారా ఈ సినిమా చూసినటువంటి వాళ్ళు అనేక మంది మరింత స్ఫూర్తిని పొందేటటువంటి అవకాశం ఉంది. ప్రవీణ్ కుమార్ సార్ అంటే ఇప్పటికే కొన్ని లక్షల మందికి ఒక ఇన్స్పైరింగ్ పర్సనాలిటీ. అట్లాంటిది ఇవాళ ఈ సినిమా చూస్తే ఆయన జీవితంలో ఎన్ని త్యాగాలు ఉన్నాయి, ఎన్ని కష్టాలు ఉన్నాయి, ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఎన్నిసార్లు చావు నోట్లో ఆయన తలపెట్టిండు అనేటటువంటి విషయం మనకు అర్థమవుతుంది. అట్లాంటి ప్రవీణ్ కుమార్ సార్ యొక్క జీవితాన్ని సినిమాగా తీయడం అనేది చాలా వండర్ఫుల్ అటెంప్ట్. నేను ఆ డైరెక్టర్కి, ప్రొడ్యూసర్కి, నటీనటులందరికీ కూడా ప్రత్యేకంగా నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈ సినిమా ద్వారా మనకు అందేటటువంటి ఒక సందేశం ఏంటంటే, చాలా వరకు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇటీవల కాలంలో బయోగ్రఫీల పేరుతోటి రౌడీల బయోగ్రఫీలని, ఆ పెద్ద పెద్ద గుండాల బయోగ్రఫీలను తీస్తున్నటువంటి ఈ విపత్కరమైనటువంటి కాలంలో ఒక నిజమైన పీపుల్ స్టార్, ఒక నిజమైనటువంటి ప్రజల నాయకుని యొక్క జీవితాన్ని మనకు ప్రజల ముందుకు తీసుకొస్తున్నందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియాలి. ఈ సినిమాని ప్రతి ఒక్క పౌరుడు చూసి ఆదరించాలని చెప్పి, ఈ సినిమాను గ్రాండ్ సక్సెస్ చేయాలని చెప్పేసి నేను బలంగా కోరుకుంటా ఉన్నా. సినిమాలో తీసుకున్నటువంటి సబ్జెక్ట్ కానీ, దాన్ని మలిసినటువంటి విధానం కానీ, నటీనటులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఆయా పాత్రలకి న్యాయం చేసే విధంగా నటించారు. ముఖ్యంగా ఎమోషన్స్ని పండించే దగ్గర ఆయా సందర్భాల్లో సంక్లిష్ట సందర్భాల్ని కూడా చాలా బలంగా చూపించేటువంటి ప్రయత్నం చేసారు. చాలా మంచి సినిమా, తప్పకుండా సకుటుంబ సపరివార సమేతంగా చూడదగ్గ సినిమా ఇది. ఈ సినిమాని ప్రతి ఒక్కరూ ఆదరించాలి అని చెప్పేసి నేను బలంగా కోరుకుంటా ఉన్నా. వన్స్ అగైన్ ఈ సినిమా ద్వారా కూడా మరోసారి ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించిన డాక్టర్ rs praveen kumar సార్కి, ఈ సినిమా తీసిన దుర్గా నాయుడు గారికి, అట్లాగే ప్రొడ్యూసర్ మామిడాల నీల గారికి, వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా జైభీములు తెలియజేస్తా ఉన్నా. Wish you grand success. Thank you, thank you very much.